Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనకందరికీ ఇచ్చిన ఈ బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధన పుస్తకాలు 39, క్రొత్త నిబంధన పుస్తకాలు 27. ఈరోజు ఆ పుస్తకాలను మనం నేర్చుకుందాం. పాత నిబంధన పుస్తకాలు: ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంతాలు, రెండవ దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గాయి, జెకర్యా, మలాకి. ఇవి పాత నిబంధన పుస్తకాలు. క్రొత్త నిబంధన పుస్తకాలను మనం నేర్చుకుందాం. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, అపోస్తుల కార్యములు, రోమీయులకు, మొదటి కొరింథీ, రెండవ కొరింథీ, గలతీయులకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, మొదటి తెస్సలోనిక, రెండో తెస్సలోనిక, మొదటి తిమోతి, రెండవ తిమోతి, తీతుకు, ఫిలోమోనుకు, హెబ్రీయులకు, యాకోబు, మొదటి పేతురు, రెండవ పేతురు, మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహాను, యూదా, ప్రకటన గ్రంథము. ఇవన్నీ బైబిల్లో ఉన్న ఈ 66 పుస్తకాలు చిన్నపిల్లలకు, యవనస్తులకు, పెద్దవాళ్ళకు, స్త్రీలకు, పురుషులకు, ప్రతి ఒక్కరికి అవసరము. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిందిగా ప్రభువు పేరట మనవి చేస్తూ ఈ వీడియో చేయడం జరిగినది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మా వీడియోస్ పట్ల మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారికి ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. హల్లెలూయా, praise the Lord.